How do you screen for cervical? అక్కడ చేస్తారు. So we are not doing Pap smear for everyone, only for some people. అంటే ఇక్కడ ఏం చేస్తారు మీరు? Breast examination.
మన కమిషనర్ గారు, చైర్పర్సన్ గారు వాళ్ళ శ్రద్ధతోటి ఇక్కడికి మీకోసం తీసుకొచ్చారు. ఈ సనా ట్రస్ట్ వాళ్ళు, ఇంకా మన MNJ కాలేజ్ తరపు నుంచి ఇద్దరు ఆంకాలజిస్టులు, పెద్ద డాక్టర్ ఆంకాలజిస్ట్ అండి. మనకి రొమ్ము జబ్బు అనేది అది ఎంత త్వరగా మనకి గుర్తింపు వస్తే అంత త్వరగా మనం దాని నుంచి బయటపడవచ్చు. దానికోసమే ఈ రోజు మన ఇక్కడికి వచ్చిన మన మెషిన్ లెక్క చూసుకుంటే దాదాపు కోటి రూపాయల పైన ఖర్చు అయిన మెషిన్ మనకి ఈ రోజు తీసుకొచ్చారు. సో వీటన్నింటినీ మీకు కూడా ఎలాంటి తొందర లేకుండా మీకోసం భోజనాలు కూడా చైర్పర్సన్ గారు, కమిషనర్ గారు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంప్ అనేది మనం హైదరాబాద్కి వెళ్తే దాదాపు మూడు వేల రూపాయల నుంచి ఐదు వేల రూపాయలు ఖర్చు అవుతుంది మనకి. ఇది మన కోసం ఉచితంగా MNJ వాళ్ళు తీసుకొని వచ్చారు. ముఖ్యంగా MNJ హాస్పిటల్ కి మనం చాలా కృతజ్ఞతలు మన డిస్ట్రిక్ట్ తరపు నుంచి మనం చెప్పాలి.
మన జిల్లాలో నాలుగు రకాల టెస్టులు చేయడం జరుగుతూ ఉంది. దాదాపు డిజిటల్ ఎక్స్రే, దగ్గు, తెమడ, జ్వరం రావడం, అలసట ఉండడం, మరి దగ్గినప్పుడు తెమడపడడం, తెమడలో రక్తం రావడం, సాయంత్రం పూట జ్వరం రావడం, బ- బరువు తగ్గడం, అలస మరి రాత్రిపూట చెమటలు పడి ఇటువంటి లక్షణాలు ఉన్నట్లయితే వాళ్ళందరూ కూడా ఈరోజు మరి తెమడ పరీక్ష చేయించుకోవాలి. మన ఎక్స్రే ద్వారా మన జిల్లా కలెక్టర్ గారు మన జిల్లాకు ఇది మిషన్ లేదంటే ఇమీడియట్ గా మొబైల్ ఎక్స్రే మిషన్ ఇవ్వడం జరిగింది. దాదాపు ఇరవై లక్షల వ్యయంతో ఈరోజు మనం యొక్క mobile x ray screening programme చేసుకుంటున్నాము. అదేవిధంగా ప్రోగ్రాం కింద ముప్పై ఏళ్ళు దాటిన వాళ్ళు మన మన జిల్లాలో దాదాపు మూడు లక్షల ఏడు వేల ఐదు వందల మంది ఉన్నారు. వారందరికీ కూడా డయాబెటీస్ స్క్రీనింగ్ ప్రోగ్రాము చేయడం జరుగుతా ఉంది. దాంట్లో భాగంగా ఇప్పుడు మీరందరూ కూడా
హైదరాబాద్లో ఇంత పెద్ద పొజిషన్లో ఉండి అన్ని హాస్పిటల్ తెలిసి కూడా ఆమెకు అన్ని టెస్టులు చేయించాను. కానీ నైన్టీన్ నైన్టీ సిక్స్లో ఇలా ఒక మమోగ్రామ్ ఉంది, దాని ద్వారా క్యాన్సర్ డిటెక్ట్ అవుతుంది అన్నది నాకు తెలియదు. సో మేము చేయించలేకపోయాం.
దానికి నేను చాలా బాధపడ్డాను. సో ఆమె తర్వాత అది కడుపులో గడ్డ వచ్చింది, సెకండ్ పీస్. సో ఆమె just two three months diagnose అయిన త్రీ మంత్స్కు చనిపోయింది, నైంటీ సిక్స్. సో అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే మనం ముందు చూపించుకోవాలి. మనకు ఉంది అని చూపించుకోవడం కాదు. వస్- ఏంటి ప్రికాషన్ మెజర్స్ తీసుకోవడంలో తప్పు లేదు. సో అది చూపించుకొని మనం ఇప్పుడు ఇవాళ రేపు MNJ హాస్పిటల్ చాలా పెద్ద హాస్పిటల్, వాళ్ళ దగ్గర చాలా ఇన్స్ట్రుమెంట్స్ ఉన్నాయి. ఇన్ కేస్ వచ్చినా కూడా చాలా సొఫిస్టికేటెడ్ టెక్నాలజీ ఉంది, ఇంజెక్షన్స్ తో తగ్గిస్తున్నారు. సో దాని గురించి భయపడి అమ్మ నా క్యాన్సర్ వచ్చింది, అమ్మ నేను బతకనేమో అనుకుంటే సగం అయిపోతాం. సో అలా అనుకోవద్దు. సో మీ అందరికీ ఇక్కడ ఈ టెస్టులు చేయడంలో MNJ వాళ్ళ ఉద్దేశం కానీ, ఇక్కడ ఉన్న హాస్పిటల్ డాక్టర్స్ ఉద్దేశం కానీ, మా ఉద్దేశం కానీ డయాగ్నోస్ కావాలి అని కాదు, ఎంత తక్కువ మందికి వస్తే అంత మంచిదని మేము మేము కోరుకుంటున్నాం దేవుడికి. మీ అందరికీ ఇంకొక టూ ఇయర్స్ వరకు ఈ రోజు టెస్ట్ అయితే టూ ఇయర్స్ వరకు మీరు you will be safe. We don't have any cancer in the breast only. So ఈ రోజు ఇంకా పాప్ స్మియర్ టెస్ట్ కూడా చేస్తారు. భయపడద్దు, సిగ్గుపడద్దు, లేడీ డాక్టర్లే చేస్తున్నారు. వచ్చిన తర్వాత కూడా ఇన్ కేసు వెళ్ళటానికి MNJ వాళ్ళ దగ్గరే ఫాలో అప్ యాక్షన్ ఉంది. అందుకే మేము వాళ్ళతోనే మేము కోఆర్డినేషన్ చేసుకుంటున్నాం. అందుకు ఆ సూపరింటెండెంట్ కానీ ఇక్కడికి వచ్చిన కోఆర్డినేటర్ ప్రశాంత్ గారికి కానీ చాలా thanks. Team.
సేవ మానవ సేవ. అదే అలాంటిది మన కలెక్టర్ గారు మన కోసం మన కోసం ఒక కోటి ఇరవై లక్షలు పెట్టి ఒక బస్సు అంటే దాదాపుగా అది మనం పోతే ఒక ఐదు వేల నుండి పదివేలు ఖర్చు అవుతుంది మనం హైదరాబాద్ పోవాలంటే. కానీ ఈ- ఈ- ఆ ఖర్చు కాకుండా ఈ రోజు ఉచితంగా మన కోసం అని చెప్పి మన వాకిట్లోకి తెచ్చిండు మన కలెక్టర్ గారు. మీరు అది గమనించి కంపల్సరీ అందరూ వైద్యం చేయించుకొని మీరు సంపూర్ణంగా ఆరోగ్యంతో పోవాలని నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. Thank you sir.